నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
విమర్శించినా ప్రతి విమర్శించినా ఉన్నది ఉన్నట్టు చూపించే దమ్ము ధైర్యం చూపించే సాహస ఛానల్ Y channel. అనతి కాలంలోనే ప్రేక్షకుల ఆదరాభిమానాలతో 10 లక్షల వ్యూస్ మైలురాయి దాటి రేపటి రోజున బుల్లితెర ప్రచారాలకు సన్నద్ధమవుతుంది Y channel. Senior journalist Pasagadugula Rambabu సారథ్యంలో మాసా వెంకటరమణ, పారుపల్లి నవీన్ నిరంతర శ్రమ ద్వారా ప్రేక్షకులకు క్షణాల్లో నిష్పక్షపాత కథనాలు అందించడం సాటెవరన్నా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇదే సందర్భంలో న్యూ ఇయర్ క్యాలెండర్కు Y channel సన్నద్ధమైతే మేము సైతం అంటూ స్వచ్ఛందంగా యాడ్స్ అందించిన వారందరికీ Y channel కృతజ్ఞతలు తెలుపుతుంది. వీరి ఆలోచనలకు అనుగుణంగా విజువల్ ఎడిటర్ మాసా వెంకటరమణ, PCR Parupalli Naveen చూపర్లను ఆకట్టుకునే విధంగా రూపొందించిన 2025 న్యూ ఇయర్ క్యాలెండర్ను తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆవిష్కరించారు. Y channel MD Yanamala Rajesh అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, లోవ చైర్మన్ గొర్లె అచ్చయ్య నాయుడు, గాడి రాజాబాబు, అంకారెడ్డి రమేష్, వెలగా వెంకటకృష్ణారావు, పెంటకోట భాస్కర సత్యనారాయణ, మల్లా గణేష్, రామచంద్రరాజు, పరవాడ తాతబాబు, పప్పు నవీన్, చిటికెల శ్రీనివాసరావు, భైరవజ్జుల చందు, జక్కాన రామునాయుడు, గజ్జి రాంబాబు, అరిగెల నర్సింహమూర్తి, అరవింద్ వర్మ, అద్దేపల్లి బాలాజీ, కుక్కడపు బాలాజీ, కేవో మల్లవరం మాజీ ఎంపీటీసీ సభ్యులు బోడయ్య, గెడ్లమూరి శివ, కర్రి శివ, బోడపాటి అప్పారావు, లంకా సునీల్, తాటిక సురేష్, ప్రేమ్రాజ్, బోడపాటి కిరణ్, దిబ్బా గోవిందు, పల్లెల నాగేశ్వరరావు, D Satyababu, M Rajesh, Raju, P Hanumanthu, Mamidi Dasu తదితరులు పాల్గొన్నారు.
ప్రేక్షకులకు, Y channel ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు మన తుని పట్టణంలో Y channel office ప్రారంభోత్సవం యనమల రామకృష్ణ గారి చేతుల మీద గతంలో జరిగింది. మరీ ముఖ్యంగా Y channel వారు మన నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాలు ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాలు కూడా అందరికీ ప్రేక్షకులకు అందరికీ కూడా త్వరగతిన అందిస్తున్నారు. అదేవిధంగా క్వాలిటీతో ఎప్పటికప్పుడు ప్రచారాలు అన్నీ చేస్తున్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎటువంటి అలసత్వం ప్రదర్శించిన వాళ్ళ సున్నితమైన హెచ్చరికలతో వాళ్ళ తప్పులు సరిదిద్దుకునడానికి కూడా మార్గనిర్దేశకంగా ఈ ఛానల్ ముందుకెళ్తుంది. మరి ముఖ్యంగా దీనికి పసగడుగుల రాంబాబు గారు ఆధ్వర్యంలో ఇంకా సిబ్బంది అందరూ కూడా ఎంతో చాకచక్యంతో అందరూ నైపుణ్యం గల నిపుణులు కాబట్టి ఛానల్ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈ ఛానల్ యొక్క ప్రేక్షకులు కూడా నిరంతరం పెరుగుతూ అదేవిధంగా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటూ పాఠకులు కూడా పెరుగుతున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ఈ ఛానల్ వాళ్ళు కూడా, ఎందుకంటే ఏదైనా ప్రెస్ మీట్ పెట్టిన కానీ ప్రోగ్రాం కానీ నాయకులు పెట్టి కారులో వాళ్ళ గమ్యానికి వెళ్ళే లోపల ఛానల్ వెంటనే ఈ ప్రసంగాన్ని కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని వెంటనే అందిస్తున్నారు. దానిలో భాగంగా కూడా ఈ ఛానల్ మీద అందరికీ కూడా ఇంట్రెస్ట్ కలిగి ఈరోజు వ్యాపార ప్రకటనలు అయితేనేమి, అధికార ప్రకటనలు అయితే ఏదైనా కూడా పై ఛానల్లో కూడా ఇస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో రాజకీయ నాయకుల్ని, అధికారులని కూడా అప్రమత్తం చేసుకుంటూ ఈ వై ఛానల్లో ఇటు అధికారులకి అటు నాయకులకి కూడా ఒక పెద్ద బాల శిక్షగా వెనక ఉండి నడిపించాలని, ఈ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని, అందరూ కూడా ఈ ఛానల్కి తోడ్పాటు అందించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
తునిలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన శ్రీ యనమల రామకృష్ణ గారి చేతుల మీదుగా Y channel open చేయడం జరిగింది. ఈ ఛానల్ ద్వారా తుని నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఛానల్ అందరూ చూడవలసిందిగా ముఖ్యంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఎంతో అనుభవజ్ఞుడు పసగడ రాంబాబు గారు ఆధ్వర్యంలో వారు వారి యొక్క సిబ్బంది కలిసి ఏ చిన్న వార్తున్నా తుని నియోజకవర్గ పరిధిలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్లాష్ న్యూస్లు అయ్యి ఏమున్నా సరే ఇమీడియట్గా మనకి ఈ Y channel ద్వారా ప్రచారం చేయబడుతుంది. అందరూ వీక్షించి ఈ వై ఛానల్ని మరింత అభివృద్ధి చెందేటట్టు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా, మరియు వ్యాపార ప్రకటనలు కానీ ఇంకా ఏ రకమైన ప్రకటనలైనా సరే ఈ ఛానల్ ద్వారా ఉపయోగించుకుంటే మీకు అందరికీ ఇమీడియట్గా తెలియజేసే బాధ్యత Y channel తీసుకుని ఇమీడియట్గా ఫ్లాష్ చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పాఠకులుగా అందరికీ కోరుతున్నాను.
మన తుని నియోజకవర్గంలో యనమల అంటే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్కి ధీటుగా Y channel అంటే అంతే బ్రాండ్ మన Y channel స్థాపించడం జరిగింది. యనమల రామకృష్ణుడు గారి చేతుల మీదుగా Y channel office Tuni party office మేడ మీద యనమల రామకృష్ణుడు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఆ జరిగిన తర్వాత నిర్విరామంగా యనమల Y channel అంటే యనమల రాజేష్ గారి ఆధ్వర్యంలో, అలాగే అందరూ పార్టీ నాయకులు అందరూ ఆధ్వర్యంలో కూడా నిజాయితీ, నిబద్ధత, నిర్లిప్తత అన్నిటితో కూడుకొని ఎంతో ఫాస్ట్గా ఫెంటాస్టిక్గా వార్తలు అందించడంలో ముందుంటుంది. అలాగే ఈ వై ఛానల్లో వ్యాపార ప్రకటనలు కానీ, అలాగే ఏ న్యూస్ అయినా కానీ ఎంతో నిబద్ధతతో వేస్తూ, ఎంతో ఫాస్ట్గా వేస్తూ అందరికీ చేరవేసే కార్యక్రమం ఇక్కడ మన అల్లిపూడి రాంబాబు గారు ఆధ్వర్యంలో ఎంతో ఉత్సాహంగా జరుగుతుంది. కాబట్టి ఈరోజు సోమవారం నాడు ఈరోజు మంచి దినం కాబట్టి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ కూడా యనమల రామకృష్ణ గారి చేతుల మీద ఆవిష్కరణ చేయడం జరిగింది. కాబట్టి ప్రేక్షకులందరూ గమనించి ఈ Y channel ఎంతో ప్రోత్సహించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.
తునిపట్న మరియు నియోజకవర్గ ప్రజలకు Y channel ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తుని నియోజకవర్గంలో తునిపట్నంలో Y channel కార్యాలయం ప్రారంభించడం ఇటు అనంతకాలంలోనే ఉత్తరాంధ్రలోనే ఒక ఉత్తమమైన ఛానల్గా ఇటు అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ అటు అవినీతి కార్యక్రమాల్లో కానీ ప్రజల పక్షాన పోరాటం చేస్తూ Y channel ప్రజల్లోకి తీసుకెళ్ళడం పసరాడుల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ ఛానల్ నడవడం చాలా గర్వకారణంగా ఉంది తునిపట్నం ప్రజలందరికీ కూడా. రానున్న కాలంలో మరి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, అవినీతి కార్యక్రమాలు అయితేనేమి వెలికి తీసి బయట ప్రజల పక్షాన నిలబడి ప్రజల మన్ననలు పొందాలని ఈ సభాముఖంగా Y channel సిబ్బందికి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వ్యాపార ప్రకటనలు కూడా ఈ Y ఛానల్లో ప్రచురించడం జరుగుతుంది. తునిపట్నం ప్రజలు, అటు పాయకరావుపేట ప్రజలు అందరూ కూడా ఈ Y ఛానల్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క వ్యాపార కార్యకలాపాలకు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Y channel సిబ్బంది అందరికీ కూడా మరియు తునిపట్నం ప్రజలకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తుని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ మన యనమల రామకృష్ణ గారు చేయడం చాలా ఆనందకరంగా భావిస్తూ, అదేవిధంగా తుని నియోజకవర్గ తుని పట్టణంలో తెలుగుదేశం కూటమి కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా
అందరూ ఉపయోగించుకోండి. రే ప్రసాద్, టీ తెప్పించమని నాకు తాగినట్టు అనిపించలేదు. అయిపోయిందా?
ఈ కార్యాలయంలో Y channel కూడా పెట్టడం ఈ నియోజకవర్గానికి మంచి విషయంగా భావిస్తూ,
రెడీ.
ప్రతి మనిషికి కూడా జరిగే విషయాలన్నీ కూడా చేరవేసే విధంగా కూడా ఈ Y channel ఎంతో మంచిగా పనిచేస్తుంది. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఏమన్నారు పెద్ద?